అయ్యయ్యో, what happen what happen అమ్మా? పోనీరా రే. ఆగు సాకు.
ఫ్రెండ్స్, నేను నిన్న మార్నింగ్ అమ్మని బస్ స్టాండ్లో బస్ ఎక్కించడానికి వెళ్ళాను కదా, ఆ టైంలో మార్నింగ్ ఎయిట్ అవుతుంది. వర్షానికి రోడ్లన్నీ కూడా ఆల్మోస్ట్ మునిగిపోయాయి. కానీ కంటిన్యూగా వర్షం అయితే పడుతూనే ఉంది. మీకు కూడా చూపిద్దామని నేను ఈ వీడియో చేశాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఎంతగానో సపోర్ట్ చేయండి నేను ఇంకా ముందుకు వెళ్ళటానికి. నేను స్కూటీ మీదే కాబట్టి ఎట్లాగొట్లా సందుగొందుల్లో వెళ్ళిపోయాను. పాపం బస్సులో ఉన్న వాళ్ళే కానీ కారులో వెళ్ళే వాళ్ళు కానీ ఎంత దూరం వెళ్ళాలో ఎక్కడెక్కడికి వెళ్ళాలో వాళ్ళందరూ కూడా స్ట్రక్ అయిపోయారు ఆల్మోస్ట్. ఈ వర్షంలో మా పరిస్థితి ఇలా ఉంటే ఇంకా లాంగ్ జర్నీ చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో.
వర్షం మళ్ళా స్టార్ట్ అయింది.